ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక నుండి మనం దేవుని సంగతులను అధ్యయనం చేస్తున్నాం. ముఖ్యంగా నిన్నటి దినాన్ని పౌలు ఈ పత్రిక రాసే ఉద్దేశాన్ని, పౌలు ఈ పత్రిక రాసే సమయానికి అక్కడ జరిగినటువంటి సంఘటనలు, ఎవరెవరికి రాసి ఉన్నాడో వాళ్ళ యొక్క విశ్వాస విధానం అంతటిని కూడా మనం టూకీగా చెప్పుకోవడం జరిగింది. ఈ దినాన్ని రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయంలో పౌలు తనను తాను ఎలా పరిచయం చేసుకున్నాడు అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం మనల్ని మనం పరిచయం చేసుకోవడానికి మన భౌతిక సంబంధమైనటువంటి గొప్పతనాన్ని లేదా భౌతిక సంబంధమైనటువంటి ఖ్యాతిని మనం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే పౌలు ఖ్యాతి కలిగిన వాడే భౌతికంగా, కానీ ఎక్కడ భౌతిక సంబంధమైన దాన్ని ప్రస్తావన చేయలే. ఆత్మ సంబంధంగా తను ఏమై ఉన్నాడో, వారికి వారితో ఎలాంటి పరిచయం ఉండటానికి ఇష్టపడుతున్నాడో తను తను పరిచయం చేసుకునే దాంట్లోనే మనం చూడగలం. ముఖ్యంగా ఈ ఒకటో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఒకటి ఆయన చెప్పింది యేసుక్రీస్తు దాసుడను అన్న మాట. దాసుడు అంటే అర్థం ఏంటి? బానిస లేదా పనివాడు. అంటే యజమానుడు చెప్పింది చెప్పినట్టు చేసేవాడిని దాసుడు అంటారు. ఇక్కడ యేసుక్రీస్తు దాసుడు అని అంటే యేసుక్రీస్తు బానిసను లేదా యేసుక్రీస్తు పనివాడను అని చెప్పడానికి ఈ మాట ప్రస్తావించినట్టుగా మనం చూడగలం. అయితే గ్రీకు పదం నుండి తర్జుమా చేయబడింది కాబట్టి దాసుడు అనే పదం బానిస అని మనం ఆలోచన చేయటం జరిగింది మనకు అర్థం అవటం కోసం. ఇంకా మనకు బాగా అర్థం కావాలంటే మరొకరికి పూర్తిగా చెందినవాడని మనం గ్రహించాలి.
దాసుడు అంటే మరొకరికి పూర్తిగా చెందినవాడని అర్థం. అలాగనే విశ్వాసులందరం క్రీస్తు దాసులు లేదా క్రీస్తు బానిసలు. ఎందుకని ఎందుకని మనం ఆయన దాసులం లేదా ఎందుకు ఆయన బానిసలం అని అంటే, మనల్ని పాపదాస్యం నుండి ఆయన విడిపించి ఉన్నాడు కనుక ఎవరైతే అలాగనే విడిపించబడి ఉన్నారో వారందరూ యేసుక్రీస్తు యొక్క దాసులు. పౌలు అదే చెప్తున్నాడు, నేను క్రీస్తు ద్వారా విమోచింపబడి ఉన్నాను, నా పాపము నుండి విడుదల పొంది ఉన్నాను. కనుక నన్ను ఎవరైతే విమోచించారో, నన్ను ఎవరైతే రక్షించారో వారి పక్షంగా నేను దాసుడుగా ఉండటానికి నేను ఇష్టపడుతున్నానని చెప్పి ఆయన తనను తను పరిచయం చేసుకున్నాడు. నేను యేసుక్రీస్తు దాసుడు నేను. ఎందుకని మనం క్రీస్తు దాసులు అంటే, మనందరం కూడా పాప దాస్యం నుంచి విమోచింపబడినవారు కాబట్టి పౌలు అలా భావించి ఉన్నాడు. కాబట్టి ఆయన నేను యేసుక్రీస్తు దాసుడిని, నన్ను ఆయన రక్షించాడు. ఎలా రక్షించాడు అని అంటే తన రక్తాన్ని కార్చాడు, తన శరీరాన్ని నలగొట్టించుకున్నాడు, ఇలాగును బలి చేసి కొని ఉన్నాడు. కాబట్టి కొని దాసునిగా తనను తను దత్తత తీసుకున్నాడు. కాబట్టి ఇలాగన సొత్తుగా చేసుకున్న కారణాన్ని బట్టి నేను యేసుక్రీస్తు యొక్క దాసుడిని అని గుర్తు చేయటం జరిగింది. మనం అర్థం అవటం కోసం యేసుక్రీస్తు చెప్పిన మాటలు మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినప్పుడు, మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఇలాగున వ్రాయబడి ఉన్నది, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చినని చెప్పాను. అంటే యేసుక్రీస్తు దేని కొరకు వచ్చాడు? విమోచన క్రయధనముగా తన తను అర్పించుకోవడానికి వచ్చినాడు. కాబట్టి దాసుడుగా వచ్చాడా, యజమానుడుగా వచ్చాడంటే ఆయన వచ్చిందే దాసుడుగా. ఎలాగా? ఆయన తన తండ్రికి లోబడి తన తండ్రి చెప్పినటువంటి పనిని నిర్వర్తించుటకు, తన తండ్రి ఏదైతే నియమించున్నాడో జగత్ పునాది వేయబడక మునిపే ఆ చిత్తాన్ని నెరవేర్చుటకు గాను యేసుక్రీస్తు ఆయనకు లోబడి ఉండి ఆయనకు విధేయత చూపించి తన యొక్క శరీరాన్ని నలగొట్టుకుంటకు, తన రక్తాన్ని దారబోయటకును ఆయన తనను తాను అప్పగించి ఉన్నాడు. కాబట్టి ఇలా అప్పగించి మనల్ని కొని ఉన్నాడు. ఆయన సేవ చేయటానికి వచ్చి ఉన్నాడు, యజమానుడిగా రాలేదు. కాబట్టి ఆయనే దాసుడై ఉండి లేదా ఆయనే మనకు బానిస అయి ఉండి మనల్ని విమోచించుటకు అంత క్రయధనముగా అప్పగించబడినప్పుడు నేను కూడా ఆ విధంగానే ఆయన పని నిమిత్తం నియమింపబడిన వాడిని కాబట్టి నేను అలాగనే ఉండాలనేటువంటి ఉద్దేశాన్ని పౌలు కలిగి ఉన్నట్లుగా మనం చూడగలం. అలాగనే మరొక విషయం మనం చూస్తే, క్రీస్తుతో ఇలాంటి సంబంధమే కావాలనేది పౌలు యొక్క ఉద్దేశమై ఉంది. పౌలు ఉద్దేశమే కాదు, మనం కూడా అలాంటి ఉద్దేశమే కలిగి ఉండాలి. పౌలు ఎలాంటి బంధాన్ని క్రీస్తుతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాడో మనం కూడా అట్టి సంబంధాన్ని కలిగి ఉండటానికి మనం ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సమ్మతించాల్సినటువంటి మనసు కూడా మనకు ఉండాలని ప్రభు బట్టి కోరుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో మనం చూసినప్పుడు పౌలు తెలియజేసిన విషయాలు మనం పరిశీలనగా చూసినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది వచనంలో లోబడుటకు మిమ్మల్ని మీరు దేనికి దాసులుగా అప్పగించుకున్నారా అని మొదలుపెట్టాడు. అంటే మనం గతకాలంలో పాపమునకు లోబడి ఉన్నాం. అంటే ఆ వచనంలో పేర్కొనబడింది, మీకు నేను చదవకలాంటి వివరిస్తున్నాను. మనం పాపమునకు లోబడి ఉన్నాం, దానివలన వచ్చే ఫలితం ఏంటి? మరణం. కాబట్టి ఇప్పుడు మనం దేనికి లోబడటానికి నిర్ణయించుకున్నాం? ఇంకా పాప భూయిష్టమైనటువంటి లోకానికి కట్టుబడి ఉండటానికి ప్రయత్నించి ఉన్నామా, లేదా మన కొరకు ప్రాణం అప్పగించి మన కొరకే క్రయధనముగా అప్పగించబడిన యేసుక్రీస్తుకు లోబడి ఉన్నామన్నది ఆలోచన చేయాలి. ఈ వచనాల్లో ఆరో అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాల్లో గ్రంథకర్త అయినటువంటి పౌలు మాట్లాడుతూ తెలియజేసినటువంటి విషయాలు మనం చూస్తే, అది చావు నిమిత్తముగా పాపమునకే కానీ నీతి నిమిత్తముగా విధేయకే విధేయతకే కానీ దేనికి మీరు లోబడుతురో దానికే దోషులగుదురని మీరు ఎరుగరా అన్నాడంటే, మనం పూర్వం పాపమునకు దోషులమై ఉన్నాం, దానివలన వచ్చింది ఏంటి ఫలితం? మరణం. ఇప్పుడు క్రీస్తుకు దాసులమై ఉండినట్లయితే, అనగా విధేయతకు విధేయతకు అర్థం చెప్పింది యేసుక్రీస్తు. చెప్పాడు కదా, తన తండ్రి జగత్ పునాది వేయబడక మునిపే కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ఆయన ఈ లోకానికి రావటం జరిగింది. కాబట్టి ఈ లోకానికి వచ్చినాడు కాబట్టి ఏం చూపించాడు? విధేయత కనబడుతుంది. ఎవరికి? తండ్రికి విధేయత చూపించి ఆయన చెప్పినటువంటి సూచన ప్రకారంగా లేదా ఆయన విధించినటువంటి విధి విధానాల ప్రకారం ఆయన తన యొక్క ప్రాణాన్ని అప్పగించడానికి ఇష్టపడి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ విధేయత వలన ఏం ఏర్పడుతుంది? దానికి దాసులమైనట్లయితే దాని ఫలితం నిర్దోషత్వం మనకు వస్తుంది. పాపులమై ఉండగా ఇప్పుడు యేసుక్రీస్తునందు మనకి ఏమవుతుంది? నిర్దోషత్వం వస్తుంది అనేది మనం గమనించుకోవాలి. అలాగనే మునుపు దాసులమై ఉన్నాం, మునుపు మనం పాపానికి దాసులమై ఉన్నాం. అయితే ఇప్పుడు అప్పగించబడింది ఏంటి? మన క్రింద వచనాల్లో మనం చూసినప్పుడు పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవుని దేవునికి స్తోత్రం అన్నాడు. మనం గతంలో ఏం చేసామంటే పాపము పాపం చేసాం. ఇప్పుడు ఏం చేయబడుతుంది? యేసుక్రీస్తు ద్వారా పాపము నుండి విమోచింపబడి ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే పాపము నుండి విమోచింపబడి ఉన్నామో మనం ఇప్పుడు ఫలితం నిర్దోషత్వాన్ని కలిగి ఉన్నాం. అందుచేత మనం దాసులుగా ఉంటే, లేదా యేసుక్రీస్తు బానిసలుగా ఉంటే, యేసుక్రీస్తు యొక్క అనుంగ శిష్యులుగా మనం ఉండినట్లయితే మన ఫలితం నిర్దోషత్వం అనే ఫలితాన్ని మనం పొందుతామనే సంగతిని, నిర్దోషత్వాన్ని పొందుతామనే సంగతిని పౌలు తను యేసుక్రీస్తు దాసుడిని పరిచయం చేసుకోవడం ద్వారా వెల్లడి చేసినట్టుగా మనం గ్రహించగలం. అలాగనే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలను మనం చూసినప్పుడు దేహము దేవుడు అనుగ్రహించాడు అనే విషయాన్ని గుర్తు చేస్తాడు. దేహం ఎవరిచ్చారట? దేవుడు అనుగ్రహించాడట. దేనికి అనుగ్రహించాడు? పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉండటానికి. దేనికోసం? పరిశుద్ధాత్మకు ఆలయముగా ఉండటానికి దేవుడు ఈ దేహాన్ని మనకు అనుగ్రహించడం జరిగింది. కాబట్టి ఏమంటున్నాడు? మనం మన సొత్తు కాదు, ఈ దేహం నాది, ఇప్పుడు ఈ దేహంలో ఉన్నాను కాబట్టి నాదని అంటున్నాను. కానీ వాస్తవంగా నన్ను సృజించిన వారు ఎవరు? దేవుడు. కాబట్టి ఈ దేహం ఎవరిది? దేవుడిది. అలా ఆలోచన కలిగి ఉండాలి. అలా ఆలోచన కలిగి ఉండినప్పుడు ఈ దేహాన్ని నేనేమి కొనలేదే, ఈ దేహాన్ని నేనేమి ఏదైనా తనఖా పెట్టి నేను సంపాదించుకోలేదే, ఈ దేహము నాలో ఎందుకు ఉందనంటే దేవుడు అనుగ్రహించాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఈ దేహాన్ని సొంతం చేసుకోవడానికి ఆయన తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఉన్నాడు కాబట్టి, తనను తను అప్పగించుకున్నాడు కాబట్టి మంద కాదు ఇది, ఈ దేహం మంద కాదు, మన సొత్తు కాదు, మనం విలువ పెట్టుకొనబడిన వారమని ఆయన గుర్తు చేస్తున్నట్టుగా కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఈ ఆరో అధ్యాయంలో మనం చూడగలం. అయితే మనం ఇప్పుడు పౌలు పరిచయం చేసినట్లుగా నేను యేసుక్రీస్తు దాసుడిని అని పరిచయం చేశాడు. రెండోదిగా మనం చూసినప్పుడు ఆయన వారికి ఎలా పరిచయం చేసుకుంటున్నాడు? ఒకటి యేసుక్రీస్తు దాసుడిని అని పరిచయం చేశాడు. రెండోది అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడను అని అన్నాడు. ఎలాగంట? అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన వాడను. అపోస్తలుడు అనే మాట ఈ మధ్యన ఈ మధ్యన కాదు ఎప్పటి నుంచో చాలామంది తమ పేర్ల ముందు పెట్టుకోవడం మొదలుపెట్టారు. రెవరెండ్ అనే పదం పాతదైపోయిందని కొంతమంది ఇంతకుముందు ఎవరో ఒకళ్ళు ఇద్దరు పెట్టుకుంటే ఇప్పుడు చాలామంది పెట్టుకుంటున్నారు. ఏమని? అపోస్తులుడైనా. అపోస్తుడైన మాట ఏంటిది? రాయబారి అని అర్థం. ఎవరికి రాయబారి? యెహోవా దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సువార్తకు సంబంధించి ఆ సువార్తను వ్యాప్తి చెందించడానికి నియమింపబడిన రాయబారి. రాయబారి అనేది నాకు నేను రాయబారిని అవను, నన్ను ఎవరైనా పంపితే రాయబారిని అవుతాను. మత్తయి సువార్త పదో అధ్యాయం తొమ్మిది నుంచి లేదా ఐదు నుంచి చూసినట్లయితే అపోస్తలుని నియమించడం జరిగింది. దేనికి నియమించాడు? ఓ పని నిమిత్తం నియమించాడు. ఎవరిదా పని? తండ్రి అయిన దేవుని పని. ఎవరు నియమించారు? ఆయన కుమారుడైన యేసుక్రీస్తు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నియమించాడు. ఇక్కడ ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా నియమించబడిన వారు యేసుక్రీస్తు యొక్క దాసులు. నా చేత నియమింపబడితే నాకు దాసులు అవుతాయి. సువార్త నీ దగ్గర ఉంది, కరెక్టే. ఎవరిచ్చారు? ఎవరి ద్వారా వచ్చింది? ఏం చేస్తూ వచ్చింది? కాబట్టి వారికి దాసులుగా ఉండటానికి నువ్వు పిలవబడాలి. ఇప్పుడు పౌలు అదే పిలిపించుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకని? అపోస్తులుగా ఉండుటకు దేవుని చేత నియమించబడిన వాడు కనుక అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడని అన్నాడు. అంటే పౌలును ప్రత్యేకంగా పిలిచాడు కాబట్టి పిలువబడిన వాడిని అని చెప్పుకోండి. ఇప్పుడు నేను అలా చెప్పుకోవడానికి లేదు, ఎందుకని నన్ను ఎవరు పిలవలేదు. ఈ సువార్త నువ్వు రాయబారం చెయ్యి, లేకపోతే అక్కడ తెలియజేయి, లేకపోతే నేను చెప్పినట్టు చెప్పు అని నాకు ఎవరు చెప్పలేదు. రాయబారి అంటే అర్థం ఏంటంటే ఒకరు ఒక చట్టం చేసి ఆ చట్టం ప్రకారంగా చేయమని చెప్పడం. ఆ చట్టం ఉన్నది ఉన్నట్టుగా చెయ్యి, ఈ చట్టం మనది, ఈ చట్ట ప్రకారంగా చేయమని చెప్పు అని చెప్పడం. ఇప్పుడు ఆ చేయమని చెప్పడం అపోస్తులు నియమించి పన్నెండు మంది నియమి నియమించాడు. అయితే పౌలు లేడు అందులో. అందుకనే పౌలు ఎప్పుడైతే రక్షించబడ్డాడో ఆ దమ్ అన్నయ్య ద్వారా దమస్కు ప్రాంతాన్ని పాడు చేయటానికి వెళ్ళినప్పుడు అన్నయ్య ద్వారా సువార్తను విని అతడు రక్షించబడి ఉన్నాడు. రక్షించబడిన తర్వాత అతను నియమించబడినటువంటి పనిని అప్పుడు గుర్తించాడు. నన్ను ఎవరు నియమించుకున్నారు? ప్రభు అయిన యేసు నియమించుకున్నాడు. దేని కొరకు నియమించుకున్నాడు? తన పని నిమిత్తం. కాబట్టి నన్ను ఎందుకు నియమించుకున్నాడు నేను ఎరుగుదును, నన్ను ఎందుకు పిలిపించుకున్నాడో నేను ఎరుగుదును అన్నాడు. మనందరికీ తెలుసు పౌలు ఎలాగ నియమించబడి ఉన్నాడో, దేని కొరకు నియమించబడి ఉన్నాడో, ఎలాగ ఏ విధంగా ఆ సంఘటనలు ఎలా జరిగినాయో మనకు తెలుసు. కాబట్టి ఇప్పుడు పౌలు నియమించబడినటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు చూసినప్పుడు ఇక్కడ వ్రాయబడినటువంటి పదము అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడను. అంటే రాయబారిగా ఉండుటకు పిలువబడిన వాడు, అంతేగాని నాకు నేను రాయబారిగా నేను నియమించుకున్నవాడిని కాను.
పౌలు అక్కడేమి నాకు నేను రాయబారిని, నేను నేను అది ఇది అని నేను చెప్పట్లే. నేను ఉండుటకు, రాయబారిగా ఉండుటకు నియమించ ఎవరు నియమించారు? యేసుక్రీస్తు నియమించాడు. యేసుక్రీస్తు పని నిమిత్తమే నియమించాడు. మనకు అర్థమైందిగా, రాయబారి అంటే ఒకరి పని నిమిత్తం మరొకరిని నియమించుకోవడం. ఎవరి పని నిమిత్తం? యేసుక్రీస్తు పని నిమిత్తం. ఎవరు నియమించుకోవాలి? యేసుక్రీస్తే నియమించుకోవాలి. నేను సువార్త చేస్తున్నాను, నన్ను ఎవరు నియమించుకున్నారు? నన్ను ఎవరు నియమించుకోలేదు. నా బాధ్యతగా ఆయన శిష్యుడిగా నేను పనిచేస్తున్నాను. అలాగే మీరు సువార్త చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు నియమించుకున్నారు? మిమ్మల్ని ఎవరు నియమించుకోలే, దేవుడే. అంటే ప్రత్యేకంగా నియమించడం, పేరు పెట్టి పిలవలేదుగా. కానీ ఇక్కడ పౌలును పేరు పెట్టి పిలిచాడు, అపోస్తుల్ని పేరు పెట్టి పిలిచడం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ ఏర్పరచబడినట్టుగా నేను కూడా అపోస్తులను అవుతానని చెప్పి అపోస్తులని పిలిపించుకుంటానని కాదు, కానీ మనం కూడా క్రీస్తు యొక్క రాయబారులుగా మనం పని చేయవలసిన వారమై ఉన్నాం. క్రీస్తు యొక్క పనిని క్రీస్తు చెప్పినట్టుగానే మనం చేయగలిగితేనే క్రీస్తు పనిని నిర్వర్తించినట్టు. ఆయన చెప్పింది చెప్పినట్టు చెప్పకుండా మనం మార్చుకుని మనకు అనుగుణంగా మనకు నచ్చినట్టుగా చెప్పామనుకో, అప్పుడు క్రీస్తు రాయబారులం కాదన్న సంగతిని మనం గ్రహించాలి. అలాగనే ప్రత్యేకంగా ఇప్పుడు మనం చూసినటువంటి భాగంలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలోను, గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో ప్రత్యేకంగా పేర్కొనడం జరిగింది. అంటే ముఖ్యంగా మన గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచనాన్ని చూస్తే అసలు అపోస్తులుడు ఒకటకు ఉండవలసినటువంటి లక్షణాలు లేకపోతే అర్హతను గురించి మాట్లాడుతూ ఆయన చెప్పాడు. ఏమన్నాడు? మనుషుల మూలముగానైనాను ఏ మనుషుని వలనైనాను కాక. అంటే చెప్పాను కదా, మనం మనుషుల చేత నియమించబడిన వారమైతే కనుక రాయబారులమని మనం మనుషుల పనే చేస్తాం. అర్థమైందా? మనం దేవుని చేత నియమించబడిన ఆయన కుమారుడు యేసుక్రీస్తు చేత నియమించబడి ఉన్నాం కాబట్టి యేసుక్రీస్తు యొక్క దాసులుగా మనం ఉండాలి. పౌలు అలాగనే ఉండుటకు నియమింపబడిన వాడు కనుక చెప్తున్నాడు, ఏ మనుషుల వలన నేను నియమించబడలేదు, లేదా మనుషుల మూలముగానైనా నేను నియమించబడలేదు, యేసుక్రీస్తు వలననే నేను నియమించబడి ఉన్నాను. ఆయనను మృతుల నుండి లేపిన తండ్రి అయిన దేవుని యందు అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడును అన్నాడు. సమాధి నుండి లేపినటువంటి తండ్రి అయిన దేవుని వలన అపోస్తులుగా నియమించబడ్డానని ఆయనే చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరం కూడా అపోస్తులను పిలిపించుకోవడానికి లేదు. మనం క్రీస్తుకు రాయబారులమే. క్రీస్తు యొక్క సువార్త వెదజల్లుటకు, క్రీస్తు సంగతులను వివరించడానికి, బోధించడానికి మనం పని కలిగి ఉన్నాం. అయితే ఎప్పుడు ఆయన చెప్పినట్టు చెప్పినట్టు చేస్తేనే మనం ఆ పనికి నియమిత నియమింపబడి ఉన్నామనే సంగతిని మనం గ్రహించాలి. ఆయన చెప్పంది ఏదైనా చెప్పినా ఆయన సహించలేనిది ఏదైనా మనం సహించుకున్నా అది ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కలుగజేస్తుందనే సంగతిని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం నేర్చుకున్నట్టుగా ఒక పని నిమిత్తం నియమింపబడి ఉన్నా ఆ పని కూడా ఆ వారి పక్షంగా ఉండటానికి, మీకు అర్థమవుతుందా? వారి పక్షంగా ఉండటానికి, మన క్రీస్తు చేత నియమింపబడి ఉంటే క్రీస్తు పక్షంగా ఉండటానికి తప్ప వ్యక్తిగతంగా నాకు అలా పలానా ఆయన చెప్పాడు, పలానా ఆయన చెప్పాడు, లేకపోతే అక్కడి నుంచి వచ్చింది నాకు ఆయన దేవుడు, ఆయన తండ్రి, ఈయన ఇలాగా ఆయన ఎలాగని చెప్తే కుదరదు. అంటే సాధారణంగా మనం వాడుక భాషలో టక్కన మన అనేస్తాం, ఆయన మన ఆత్మీయ తండ్రి అండి, లేకపోతే మన ఆత్మీయ సహోదరుడు, అవన్నీ కొన్ని బాగుంటాయి, చెప్పుకోవడానికి అయితే బాగుంటాయి. కానీ వాస్తవంగా నువ్వు ఆ ఆత్మీయ తండ్రిను ఆత్మీయ సహోదరుడను అన్నటువంటి వారి పక్షముగా ఉండి వారు చెప్పినటువంటి మాటలే చెప్తున్నావా, లేదా నిజమైనటువంటి దేవుని గ్రంథాన్ని అనుసరించి నిజమైనటువంటి దేవుని మాటలు పలుకుతున్నావా అనేది నువ్వు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయాల్ని గుర్తించుకోవడానికి మనం ప్రత్యేకంగా నేర్చుకుంటున్నాం. అపోస్తుడైనటువంటి పౌలు ఆయన తను తను ఏం చెప్పుకుంటున్నాడు? అపోస్తుడుగా ఉండుటకు పిలువబడిన వాడను అని చెప్పుకుంటున్నాడు. ఎలాగది? మనుషుల మూలంగా అవలేదు, ఏ మనుషుల వలన కాలేదు. మరి ఎవరి వల్ల అయిందంటే యేసుక్రీస్తు వలన జరిగింది. అలాగనే ఆయనను మృతుల నుండి లేపిన తండ్రి అయిన దేవుడి వలన నన్ను నియమించాడు. కాబట్టి నేను అలా నియమింపబడి ఉన్నాను, కాబట్టి నాకు అలా వచ్చింది అర్హత అపోస్తులుగా ఉండటానికి. కాబట్టి నేను ఆ పని నిమిత్తమే నియమింపబడి ఉన్నాను వారికి పరిచయం చేసుకోవడం జరిగింది. కాబట్టి పౌలు ఈ దేవుడు నియమించినటువంటి ప్రత్యేక పనిని అప్పగించి ఉన్నాడు కాబట్టి ఆ పనిని నిర్వర్తించడానికి పూనుకుని ఉన్నాడు అనే సంగతిని మనం గ్రహించాలి. అదేం పని అంటే సువార్త ప్రకటించటం, వివరించటం, అలాగనే దాని పక్షముగా వాదించడం అనే విషయాన్ని గ్రహించాలి. ఒకసారి మనం యోహాను సువార్త పదిహేడో అధ్యాయాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో పద్దెనిమిది వచనాన్ని మనం చూసినట్లయితే మనకు కొంత వివరణ అర్థమవుతుంది. ఏమంటున్నాడు? నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితున్నాను. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? అపోస్తుల గురించి మాట్లాడుతున్నాడు. అపోస్తులు పన్నెండు మంది నియమించాడు కదా. ఆ నియమించినటువంటి సమయంలో వారి గురించి మాట్లాడినది ఏంటంటే, తండ్రిని దేవునికి ప్రార్థన చేస్తూ, నువ్వు నన్ను లోకానికి పంపించావు, మరి నేనేమో పన్నెండు మందిని నియమించుకున్నాను నీ చిత్త ప్రకారంగా, ఇప్పుడు వారిని నేను కూడా లోకానికి పంపుతున్నాను అని చెప్పాడు. ఇప్పుడు అలా ఆ పంపినటువంటి సందర్భాన్ని పౌలు గుర్తు చేసుకుంటూ, అలాంటి పని నిమిత్తమే, అలాంటి పని కొరకు నేను తండ్రి అయిన దేవుని వలన, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వలన నేను నియమించబడి ఉన్నానని గుర్తు చేస్తున్న విషయాన్ని మనం గ్రహించగలం. ఇక మూడోదిగా చూస్తే ఈ మూడు విషయాల్లో పౌలు తనను తాను ఎలాగైనా పరిచయం చేసుకున్నాడో తన పత్రిక చదువుతున్న వాళ్ళకే కానీ, లేదా అప్పుడున్నటువంటి రోమీలో ఉన్నటువంటి సహోదరులకే కానీ ఆయన తను తను ఎలా పరిచయం చేసుకున్నాడు అని అంటే, ఒకటి యేసుక్రీస్తు దాసుడిని, తను తను తగ్గించుకున్నాడు. రెండవది, నేను అపోస్తులుగా ఉండుటకు పిలువబడిన వాడిని, నన్ను నియమించాడు ఆయన, నన్ను ఈ పని చేయమని నేను ఆ పనే చేస్తాను. కాబట్టి ఆ రెండు విషయాలు అయిన తర్వాత మూడో సంగతి మనం చూస్తే, దేవుని సువార్త నిమిత్తము నేను ప్రత్యేకింపబడిన వాడను అని అన్నాడు. అంటే పౌలు గారు దేవుని యొక్క సువార్త నిమిత్తం ప్రత్యేకంగా నియమించబడిన వాడన్న సంగతి మనం గ్రహించాలి. ఎందుకని పౌలు అంతకుముందు చేసినటువంటి పని మనకు తెలుసు. రోమా సామ్రాజ్యంలోని రోమా శాస్త్ర ప్రకారంగా లేదా వారి చట్టాల ప్రకారంగా నడుచుకుంటూ ఎవరైతే యేసు దేవుడని ప్రకటన చేస్తున్నారో, యేసు దేవుడని ఆచరిస్తున్నారో వారిని హింసించడం, కొట్టడం, వారిని చెరపట్టడం, ఇలాంటివన్నీ కూడా వారిని చంపడం, ఇలాంటి పనులన్నీ చేసేవాడు. అలా హింసించడానికి దమస్కుకు పోయినప్పుడే కదా సమస్య ఎదురైంది. ఆ సమస్య ఎదురైనప్పుడు తండ్రి అయినటువంటి దేవుని యొక్క గొప్పతనం యేసుక్రీస్తు ద్వారా తెలియజేయబడి, ప్రభువా నువ్వు ఎవడో అని అడగడం జరిగింది. అంటే ఎవరిని చూస్తున్నాడో ఆయన తెలుసు. కళ్ళు అప్పటికే గురుడితనం కలిగి ఉన్నాయి, అప్పటికే తను వింటున్నాడు కానీ ఏమి చూడలేకపోతున్నాడు. ఆ ప్రకాశమానమైనటువంటి వెలుగులో తను ఏం చూస్తున్నాడో, ఎవరితో మాట్లాడుతున్నాడో తనకు అర్థమైంది. కాబట్టి మారు మాట్లాడకుండా అననీయ దగ్గరికి వెళ్ళి సువార్తను విని తన మనసును మార్చుకుని తను చేసింది ఇప్పటివరకు తప్పుదమని గ్రహించి తను ఓ పని నిమిత్తం నియమించబడి ఉన్నాను, ఆ పని నిమిత్తమే నేను బాధ్యత కలిగిన వాడిగా నేను ఉంటానని ఆయన గుర్తు చేసినట్టుగా మనం చూస్తున్నాం. అందుకని అంటున్నాడు, దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకించబడిన వాడను అన్నాడు. అంటే పౌలు చెప్పేటువంటి మాట ఏంటంటే, నేను దేవుని సువార్త తప్ప మరి ఇంకే పని చేయను, ఏ పని ఏ ఇతరుల గురించి నేను వాళ్ళ యొక్క బానిసత్వం చేయను, ఎవరు అప్పగించినా ఏ పని అప్పగించినా ఆ పని నిమిత్తం కాకుండా దేవుని కొరకే నియమిస్తాను. ఎందుకంటే పౌలు రోమా సామ్రాజ్యంలో పని కలిగి ఉన్నాడు. అతని యొక్క విజ్ఞానానికి లేకపోతే అతడు కలిగి ఉన్నటువంటి జ్ఞానానికి ఇతర మార్గాలన్నిటి ద్వారా అతనికి ఆర్జించే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వారితో పనిచేయటానికి, వారి కోసం పనిచేయటానికి పని కలిగి లేడు. మరి ఎవరి కోసం? క్రీస్తు కొరకు నేను నియమించున్నాడు. అంటే ఏంటది? యేసుక్రీస్తు యొక్క సువార్త పరిచర్య లేదా దేవుని యొక్క పని నిమిత్తం నేను నియమించబడి ఉన్నాను. అందుకనే చెప్తున్నాడు ఆయన. ఏమంటున్నాడు? ఒకటి, నేను యేసుక్రీస్తు వలన నియమించబడి ఉన్నాను. అలాగనే మృతుల నుండి లేపిన, అంటే యేసుక్రీస్తుని మృతుల నుండి లేపిన దేవుని వలన నేను అపోస్తులుగా నియమించబడి ఉన్నాను. కాబట్టి దేని కొరకు నియమించబడి ఉన్నా అంటే దేవుని పరిచర్య కొరకే. పరిచర్య అంటే తెలుసు కదా, సేవ, సేవ చేయటం కొరకే. ఏ సేవ అని అంటే తను తను తగ్గించుకునే సేవ. ఇందాక మనం చూసాం కదా మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ఏం చేశాడంటే విమోచన క్రయధనముగా ఆయన తనను తాను సమర్పించుకున్నాడు. అంటే తను తాను తగ్గించుకున్నాడు. కాబట్టి అలాంటి పరిచర్య కలిగిన వాడిగా మనం పౌలుని చూస్తున్నాం. పౌలు తను తాను అలా పరిచయం చేసుకున్నాడు. కాబట్టి మనల్ని మనం పరిచయం చేసుకోవడం కూడా ఇతరులకు ఎవరికైనా ఇటు రీతిగా ఉండాలని ప్రభు పేరిట కోరుతూ శ్రద్ధగా విన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కొంత అనారోగ్య కారణాల వలన కొంత మధ్య మధ్యలో బ్రేక్ వస్తుంది, క్షమించగలరని మనం చేస్తున్నాను. వందనాలు.